Andhra Pradesh మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మారు పేర్లకు సంబంధించిన సమాచారం చూస్తారు. ప్రాచీన పేరు, ప్రస్తుత పేరుని ఇక్కడ మీకు లెఫ్ట్ అండ్ రైట్ వైపు కూడా ఇవ్వడం జరిగింది. జైర్ యొక్క ప్రస్తుత పేరు Republic of Congo. Okay, so Republic of కాంగోకి సంబంధించి ప్రాచీన పేరు ఏముండిందంటే జైర్ అనేది ఉండింది. అదేవిధంగా కాన్స్టాంటినోపుల్కి ప్రస్తుత పేరు ఇస్తాంబుల్గా ఉంది. ఓకే, సో ఇస్తాంబుల్కి ప్రాచీన పేరు కాన్స్టాంటినోపుల్. ఇలా మనం సమాచారం అనేది గుర్తుంచుకోవాలి. గోల్డ్ కోస్ట్కి ప్రస్తుత పేరు ఘనా. ఓకే, ఘనాకి ప్రాచీన పేరు గోల్డ్ కోస్ట్. అలాగా మనం సమాచారాన్ని గుర్తుంచుకోవాలి. తర్వాత పెకింగ్కి ప్రస్తుత పేరు బీజింగ్ అంటున్నాం. ఓకే, బీజింగ్గా మనకు ప్రస్తుత పేరు ఉంది. ఫార్మోసా అనే దానికి మనకు ప్రస్తుత పేరు తైవాన్. ఓకే, తైవాన్. బర్మాని ప్రస్తుతం మనం మయన్మార్ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, మయన్మార్ అని చెప్పి పిలుస్తున్నాం. మెసపటోమియాకి ఇరాక్ అనేది ప్రస్తుత పేరుగా ఉంది. మెసపటోమియాకి ఇరాక్ అనేది ప్రస్తుత పేరుగా ఉంది. హాలండ్కి ప్రస్తుత పేరు the Netherland. Okay, హాలండ్ని మనం ఇప్పుడు నెదర్లాండ్ అని చెప్పి అంటున్నాం. అంగోరాకి సంబంధించి ప్రస్తుత పేరు అంకారా. అంకారా. సియామ్కు ప్రస్తుత పేరు థాయిలాండ్. ఓకే, థాయిలాండ్. పర్షియాకి ప్రస్తుత పేరు ఇరాన్. ఓకే, ఇరాన్ని మనం పూర్వం పర్షియా అని చెప్పి పిలిచేవారు. తర్వాత రంగూన్ని ప్రస్తుతం మనం యాంగూన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, రంగూన్ని యాంగూన్ అని పిలుస్తున్నాం. అబిసీనియాను ప్రస్తుతం ఇథియోపియా అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఇథియోపియా. దక్షిణ రొడేషియాను ప్రస్తుతం జింబాబ్వే అంటున్నాం. జింబాబ్వే అంటున్నాం. ఈస్ట్ పాకిస్తాన్ని మనం ప్రస్తుతం బంగ్లాదేశ్ అని పిలుస్తున్నాం. సౌత్ వెస్ట్ ఆఫ్రికాను నమీబియాగా పిలవడం జరుగుతుంది. సిలోన్ను ప్రస్తుతం శ్రీలంక అని చెప్పి పిలుస్తున్నాం. డచ్ గయానాను సురినామ్ అని పిలుస్తున్నాం. గతంలో నిప్పన్ అని పిలిస్తే ఇప్పుడు ప్రస్తుతం జపాన్గా ఇది మారింది. ఓకే, లెనిన్గ్రాడ్ ప్రస్తుత పేరు సెయింట్ పీటర్బర్గ్ అన్నమాట. ఓకే, సెయింట్ పీటర్స్బర్గ్. ఎల్లిస్ దీవులను ప్రస్తుతం తువాలు అని చెప్పి పిలుస్తున్నాం. పెట్రోగ్రాడ్ మనకు పెట్రోగ్రాడ్ను ప్రస్తుతం లెనిన్గ్రాడ్గా పిలుస్తున్నాం. బెనారస్ను వారణాసిగా పిలుస్తున్నాం. బొంబాయిని ముంబై అని, మద్రాస్ని చెన్నై అని, కలకత్తాని కోల్కత్తా అని, అంతేకాకుండా బరోడాని ప్రస్తుతం వడోదర అని పిలుస్తున్నాం. త్రివేంద్రంని తిరువనంతపురం అని పిలుస్తున్నాం. అలెప్పేని అలపూజ అని, పాండిచ్చేరిని పుదుచ్చేరి అని, అస్సాంని అస్సోం అంటున్నాం. చిరపుంజిని సోహ్రా అంటున్నాం. ఔరంగాబాద్ని సంభాజీ నగర్ అంటున్నాం. ఒరిస్సాని ఒడిశా అంటున్నాం. నెల్లూరుని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఓకే.